ఏంట్రా అంత హుషారుగా ఉన్నావు ఏంటి సంగతి సంగతి ఏంటంటావేంట్రా మర్చిపోయావా జగనన్న మన నెల్లూరు వస్తున్నాడు కదా హడావుడంతా మందే కదా ఫ్లెక్సీలు వేయించాలి బ్యానర్లు కట్టాలి రా బడ్డెక్కు లేదురా జగనన్న ర్యాలీలకి నేను రాన్రా ఎరా మన జగనన్న మన సింగేను చంపినట్టు మనల్ని కూడా చంపుతాడని భయమా చంపుతాడన్న భయం కన్నా చంపాక తను చేసే పనులు తలుచుకుంటేనే ఇంకా భయంగా ఉందిరా తర్వాత చేసే పనులా సోరే ఈ భూమి మీద ఎవరి చేతిలో చనిపోయినా పర్లేదు కానీ జగన్ చేతిలో మాత్రం అసలు చనిపోకూడదురా బాబాయ్ని చంపేసి పుట్టెడు దుఃఖంలో ఉన్న బాబాయ్ కుటుంబాన్ని భయపెట్టి అది హత్య కాదు గుండెపోటు అని మీడియాకి చెప్పమని పీడించాడు ఎలక్షన్స్ కి ముందు గీతాంజలి అనే అమ్మాయిని రాజకీయం కోసం చంపేసి కన్నీరు కన్నీరుమున్నూరుగా ఏడుస్తున్న ఆ ఫ్యామిలీని భయపెట్టి గీతాంజలి చావుకి వైసీపీకి సంబంధం లేదని స్టేట్మెంట్ ఇవ్వమని ఇబ్బంది పెట్టాడు ఇప్పుడు అందరి కళ్ళ ముందు సింగయ్యని కారెక్కించి చంపేసి సింగయ్య కుటుంబాన్ని భయపెట్టి సింగయ్య చావుకి జగన్ కారణం కాదని చెప్పమని వేధించాడు ఇప్పుడు ఆ కుటుంబాల ప్లేస్లో మన కుటుంబాలను ఊహించిపో జగన్ ముందు మనల్ని చంపుతాడు తర్వాత ఆ నేరం నుంచి బయటపడటానికి మన కుటుంబాన్ని చంపుతాడు మన కుటుంబాలకు మన శవాల దగ్గర కూర్చొని ఏడ్చే స్వేచ్ఛ కూడా ఇవ్వటరా మనం ఆ నరకం మన కుటుంబాలకి ఇవ్వకూడదురా తలుచుకుంటేనే చాలా భయంకరంగా ఉందిరా నిజంగానే ఈ భూమి మీద ఎవరి చేతిలో చనిపోయినా పర్వాలేదు కానీ జగన్ చేతిలో మాత్రం చనిపోకూడదు